హాయ్ అండి, అందరికీ నమస్కారం. బుధవారం రోజు సాయంత్రం ఐదులోపు పెరుగులో దీన్ని కలిపి తింటే తిరుగులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, అప్పులు, కష్టాలన్నీ తొలగిపోయి అపర కుబేరులు అవటం ఖాయం. ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే, భరించలేని కష్టాలతో సతమతమవుతూ ఉంటే ప్రతి బుధవారం పెరుగులో ఇది కలిపి తినండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షంతో సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు, అంతకన్నా ముందు గణపతి తన తల్లి అయిన పార్వతీదేవిని రక్తం వచ్చేలాగా ఎందుకు కొట్టాడో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి వినాయకుడు కైలాసంలో పసివాడుగా ఉన్నప్పుడు పార్వతీదేవికి చెప్పి బయట వనంలోనికి ఆడుకోవడానికి వెళ్ళాడు. ఆ బాలగణేశుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే చిన్న పిల్లి పిల్ల కనిపించింది. దానిని పట్టుకోవాలని, దానితో ఆడుకోవాలని బాలగణేశునికి ఎంతో మనసు అయ్యింది. ఆ పిల్లి పిల్లతో ఆడుకోవాలని, పట్టుకోవాలని గణేశుడు ఎంతో కోరిక కలిగింది. ఈ చిన్న పిల్లిని పట్టుకుందామని చూస్తూ ఉంటే దొరకకుండా పారిపోతుంది. గణేశుడు ఎంతో ప్రయత్నించాడు, కానీ పిల్లి మాత్రం దొరకలేదు. చూడడానికి కాస్త బొద్దుగా ముద్దుగా ఉంటాడు కదా గణపతి. అటు ఇటు పరిగెత్తి కాస్త ఆయాసం వచ్చింది. పసివాడు అవ్వతంతో కోపం కూడా వచ్చింది. ఎలా అయినా పిల్లిని పట్టుకోవాలని అనుకున్నాడు ఆ బాలగణేశుడు. మొత్తానికి కష్టపడి ఆ పిల్లి పిల్లను పట్టుకొని కోపంతో దాని మొహం మీద గీరాడు. పిల్లి మొహం మీద రక్తపు చారికలు వచ్చేశాయి. మ్యావ్ మ్యావ్ అంటూ బాధపడుతూ చేతిలో నుంచే జారి వెళ్ళిపోయింది ఆ పిల్లి పిల్ల. బాలగణేశుడు సంతోషంగా వెనక్కు తిరిగి వచ్చాడు. బాలగణేశుడు వచ్చేసరికి పార్వతీదేవి అటువైపుకు తిరిగి కూర్చుని ఉంది. అమ్మ ఆకలి వేస్తుంది అంటే, అక్కడ పెట్టాను నాన్న, వెళ్ళి తిను ఉండ్రాళ్ళు అంది అమ్మవారు. కానీ గణేశుడు వైపుకు చూడలేదు ఆ అమ్మ. ఎటువైపుకు వెళ్తే అటువైపు కనిపించకుండా ముఖం తిప్పుకుంటుంది ఆ తల్లి. గణేశునికి బాధ వేసింది. అమ్మ ఏమి చేశాను నేను, ఎందుకిలా తల తిప్పుకుంటున్నావు అని అడిగాడు. దానికి పార్వతీదేవి ఏమీ లేదు నాన్న, నువ్వు వెళ్ళు అంది. అలా కాదు, నువ్వు నిజం చెప్పు, ఏమైంది అంటూ బలవంతంగా పార్వతీదేవి ఎదురుగా వెళ్ళి నిల్చున్నాడు. తల్లి బుగ్గల మీద రక్తపు చారికలు కనిపించాయి. బాలగణేశునికి వెంటనే ఆవేశం వచ్చింది. ఆ పార్వతీ తనయుడికి, ఎవరమ్మా ఇలా చేసింది, నిన్ను గాయపరిచింది ఎవరు, దుర్మార్గులు ఎవరు చెప్పు, వెంటనే వెళ్ళి వాళ్ళని కొట్టి వస్తాను అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి, వేరే వాళ్ళైతే నువ్వు కొట్టి వస్తావు, చేసింది నువ్వే కదా అన్నది. అదేంటమ్మా, నేను నిన్ను గాయపరచడం ఏమిటి అని ఆశ్చర్యపోయాడు ఆ బాలగణేశుడు.
పార్వతీదేవి నవ్వి, పిచ్చి తండ్రి, నీ ఎదురుగా కనిపిస్తున్న నేనే నీకు అమ్మను అనుకుంటున్నావా? నేను ప్రపంచంలో చీమ మొదలు ప్రతిదానికి తల్లిని కదా. నువ్వు ఇందాకే ఏమి చేసి వచ్చావు, ఒకసారి గుర్తు తెచ్చుకో అని అడిగింది ఆ సర్వమంగళాదేవి. వెంటనే బాలగణేశునికి కూడా అర్థమయ్యింది. వెంటనే పరుగెత్తుతూ వనంలోనికి వెళ్ళిపోయాడు. వనం మొత్తం తిరుగుతూ పిల్లి పిల్ల కోసం వెతికాడు. ఒక చెట్టు పొదల్లో మూలన కూర్చొని బాధగా అరుస్తుంది పిల్లి పిల్ల. మొహం మీద గణేషు చేసిన గాయంతో రక్తపు చారికలు అలాగే ఉన్నాయి. అప్పుడు బాలగణేశుడు పిల్లి పిల్లను దగ్గరికి తీసుకొని గాయాలకు ఔషధ మూలికలతో మందు వేసి దానికి తినడానికి ఆహారం పెట్టి అప్పుడు వదిలిపెట్టి ఇక తిరిగి ఇంటికి వచ్చాడు. గణపతి ఇంటికి వచ్చేసరికి ముఖం మీద గాయాలన్నీ కూడా మానిపోయి చల్లగా నవ్వుతూ ఎదురు వచ్చింది ఆ తల్లి పార్వతీదేవి. చూడగానే కరుచుకుపోయాడు బాలగణేశుడు. ఎక్కిళ్ళు పడుతూ, అమ్మా పొరపాటు చేశాను, నన్ను మన్నించు అన్నాడు. అప్పుడు ఆ తల్లి లోకమాత ఆచరించాల్సిన నీతిని చెప్పింది. నాన్న గణేశ, ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. నీవు ప్రతి జీవిలో నీ తల్లిని చూడగలిగితే ఎవరిని బాధించలేవు. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో ఆచరించవలసింది. అనవసరంగా ఎవరిని నొప్పించడం కానీ శారీరకంగా మానసికంగా హింసించడం చేయకూడదు. హింసించి ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఫలితం ఉండదు. అందరితో మంచిగా ఉంటూ ఉంటే అనుకోకుండానే తెలియకుండానే మనకు మంచి జరుగుతుందని ఆ తల్లి బాలగణేశునికి చెప్పింది. నలుగురితో మంచిగా ఉండడం, వీలైనంత సహాయం చేస్తూ కలిసిపోవడం అనేవి మంచి లక్షణాలుగా ఆ పార్వతి తనయుడికి తల్లి పసి వయసులోనే బోధించింది. అది విన్న బాలగణేశునికి కంట్లో నీళ్లు తేలాయి. తల్లిని దీవించమని కాళ్ళ మీద పడి వేడుకున్నాడు. ఈ కథలో ఉన్న మంచి నీతిని మనమంతా అలవరుచుకొని గణేశుడిని పూజించడంతో పాటు మన జీవన విధానంలో లేదా మన జీవన విధానంలో కూడా మార్పును తెచ్చుకుంటే మనలో మంచి సంస్కారాలు ఎక్కువవుతాయి. తద్వారా భగవంతునికి చేరువవుతాము, ఆ గణేశుని కృపకు పాత్రులం అవుతాము. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందు మా వీడియోని మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎవరైతే భరించలేని ఆర్థిక ఇబ్బందులు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు బుధవారం రోజు ఉదయం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే చక్కగా లక్ష్మీనారాయణులకు పూజ చేయండి. ఆ పూజలో చిన్న గిన్నెలో పెరుగును వేసి ఉంచండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ పెరుగులో చిటికెడు జీలకర్ర పొడి, నల్ల ఉప్పు కలిపి ఆ పెరుగును తిన్నారంటే మీకు ఉన్న బాధలు పోయి మీ శరీరానికి శక్తి వస్తుంది. ప్రతి బుధవారం ఈ పరిహారం చేశారంటే మీరు తీసుకునే నిర్ణయాలు కరెక్టుగా ఉంటాయి. మీరు ఏ పని చేసినా విజయం సిద్ధిస్తుంది. సమస్యలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా బుధవారం పెరుగుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయను ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకొని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చేయాలి. చీకటి పడిన తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఎవరూ తొక్కని చోట పడేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచడం వలన వ్యాపారపరమైన నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను చిన్న పిల్లలు వినాలంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో పెద్దవాళ్ళ మాటకు గౌరవం పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు. అంతేకాకుండా వ్యాపారంలో నష్టాల నుండి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన పరిహారం చేయవచ్చు. మరి ఏం చేయాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు షాప్ ఓపెన్ చేయగానే షాపుల గోడలు ఉంటాయి కదా, ఆ నాలుగు గోడలకు ఈ నిమ్మకాయను తాకించండి. అలా తాకించేటప్పుడు నాలుగు గోడలకు నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోయండి. ఆ నాలుగు ముక్కలను కోసిన ఆ నాలుగు నిమ్మకాయ ముక్కలన్నీ కూడా నాలుగు గోడల దగ్గర ఉంచండి. ఇలా ఉంచితే సమస్త దోషాలు తొలగిపోయి వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం ఈ నిమ్మకాయ ముక్కలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. మంచి లాభాలను చూస్తారు. అలాగే ఇంట్లో తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చని నిమ్మకాయను తీసుకొని దానికి బొటన వేలుతో పసుపు రాసి, అంటే పసుపును బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజా గదిలో ఉంచి ధూప దీప నైవేద్యాలు దీపాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఏమీ లేదు, బొటనవేలు పసుపులో ముంచి, అంటే మీ బొటనవేలును పసుపులో ముంచి బొటనవేలు నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను పూజా మందిరంలో ఇష్టదైవం ముందు ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధంగా పెట్టండి. ఇలా చేయటం వలన చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి, ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణేశాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.